జై శ్రీమన్నారాయణ. అందరికీ రాగిపిండి, బియ్యం పిండి, కరివేపాకు వేయించి పొట్టు తీసి పొట్టు తీసిన పల్లీలు వేసి రొట్టె తీసి రొట్టె చేస్తున్నానండి. ఈ పల్లీలన్నీ ఇందులో వేసేసి ఇట్లా పెట్టేసి ఇట్లా మడిచిపెట్టి చపాతీ కర్రతోని ఇట్లా అంటున్నాను. పగలాలి కదా, అవి రెండు అవ్వాలి కదా. ముక్కలు అయినాయండి చాలా వరకు. ముక్కలు ముక్కలు అయిపోయాయి. రాగిపిండి, బియ్యం పిండి, కరివేపాకు వేయించి పొట్టు తీసి ముక్కలు చేసిన పల్లీలు, ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం జీలకర్ర, వేడినీళ్ళు పోసి పిండి కలిపేసుకుంటాను. రాగిపిండి, బియ్యం పిండి సమానంగా తీసుకున్నాను. మరిగించిన నీళ్లు పోస్తున్నాను. బయట కొనుక్కొని వచ్చిన రాగిపిండి బాగుండదు. రాగులు తెప్పించేసుకొని పట్టించుకోవాలి. దాంట్లోనే కొంచెం బియ్యం వేసి కూడా పట్టించుకుంటే సరిపోతుంది. కాకపోతే మేము ఏకాదశి రోజు అట్లా చేసుకోవాలంటే కష్టం కాబట్టి బియ్యం అసలు కలపకుండా పట్టించేసుకుంటాను.
కొంచెం ముద్దలు ముద్దలుగా చేసుకొని పక్కన ప్లేట్లో పెట్టుకుంటాను. వేడిగానే ఉంటుంది, మొత్తం చల్లారదు. ఉల్లె పెద్దగా ఉల్లె రెడీ చేసుకున్నాను. ఇప్పుడు రొట్టె చేసేస్తాను. ఫస్ట్ రొట్టెకి ఎక్కువ పడుతుంది నూనె, కొంచెం ఎక్కువే పెట్టుకోవాలి అతుక్కుపోకుండా. ఇలా ఆయిల్ ఉంటే బాగుండదు, ఒకసారి చేయి కడుక్కొని మళ్ళీ రొట్టె చేస్తాను. పేపర్ తీసేసి చేతికి తడి పెట్టుకొని కొంచెం ఇది అడ్జస్ట్ చేయాలి. మొత్తం దాంతోనే అంటే రాదు. పల్లీలు ఉన్నాయి కదా, పల్లీలు ఉండడం మూలంగా రొట్టె పగులుతూ ఉంటుంది. దాన్ని కరెక్ట్ చేసుకుంటూ ఉండాలి చేయితో. చేయితోనే చేయొచ్చు మొత్తం. రొట్టె రెడీ అయింది.
రెడీ అండి రొట్టె, కరివేపాకు పల్లీ రొట్టె రెడీ. తీసి పక్కన వేస్తున్నాను, పక్కన తీసి పక్కన పేపర్లో వేస్తాను. కరివేపాకు పల్లీ రొట్టె, చిక్కుడుకాయ పొడి కూర, మామిడికాయ పాలకూర పెసరపప్పు కూర రెడీ. రెడీ అండి పల్లీలు కరివేపాకుతో చేసిన రొట్టె. రాగిపిండి పల్లీ చట్నీ కానీ పల్లీలు కానీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. జై శ్రీమన్నారాయణ అందరికీ.